శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున వృద్ధాప్యానికి స్వాగతం. అవునండి, వృద్ధాప్యానికి welcome చెప్పేద్దాం. తప్పదు, ఎన్ని దశలు మారుతూ ఉన్నా మనిషి జీవితంలో బాల్యం నుంచి యవ్వనం, కౌమారం, వృద్ధాప్యంలాగా వృద్ధాప్యానికి అడుగుపెట్టక తప్పదు. ఎవరైనా సరే వయసుని జయించలేరు కదా, వృద్ధాప్యం వస్తుంది. కాకపోతే వృద్ధాప్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి రకరకాల వేషాలు, రకరకాల మేకప్లు, రకరకాల టెస్టులు, రకరకాల టానిక్లు, జిమ్మిక్కులు చేస్తూ ఉంటారు. ఎంత దాగినా దాగుండదు. స్టామినా ఉన్నంత వరకే శరీరంలో. స్టామినా పడిపోతే ఏమీ చేయలేం అయ్యా, వృద్ధాప్యంలో ఏమీ చేయలేం. కాబట్టి వృద్ధాప్యానికి ప్రతి ఒక్కళ్ళు స్వాగతం చెప్పాల్సిందే. సాధారణంగా శాస్త్ర అంచనాల ప్రకారం, ఒక సర్వే ప్రకారం, అధ్యయనం ప్రకారం 51% కంటే ఎక్కువ మంది వృద్ధులు మెట్లు ఎక్కేటప్పుడు పడిపోతారని చెప్పి అమెరికాలో ఒక అధ్యయనం నివేదించిందండి. అవునండి, ముఖ్యంగా మెట్లు ఎక్కేటప్పుడే స్లిప్ అయి పడిపోవటం ఒకటి, ముఖ్యంగా రెండోది బాత్రూంలో జారిపడటం ఒకటి. ఈ రెండిట్లో దీనివల్ల ప్రమాదాలకు గురవుతారని చెప్పి అమెరికాలో ఉన్న ఒక అధ్యయనం నివేదించింది. యుఎస్ఏలోనే ప్రతి సంవత్సరం మెట్లు ఎక్కేటప్పుడు పడిపోవడం వల్ల మరి నిజంగా సంవత్సరానికి 20,000 మరణాలు సంభవిస్తున్నాయంట యుఎస్లో, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో. 65 ఏళ్ళు దాటిన తర్వాత సాధారణంగా మనం ఇప్పుడు చెప్పుకోబోయే పనులను స్వయంగా లేదా ఎవరి సహాయం లేకుండా చేయకూడదని చెప్పి నిపుణులు సిఫార్సు చేస్తున్నారు. ఆ పనులు ఏంటో, ఎవరి సహాయం లేకుండా మనం ఏం చేయకూడదు, సహాయం తీసుకునే చేయాలో అవేంట్లో కూడా ఒకసారి చెప్పుకుందామండి. మెట్లు నిచ్చెనలు ఎక్కటం ఇండివిజువల్గా ఎక్కకూడదు. ఎవరి అసిస్టెన్స్ అయినా ఎవరి సహాయం అయినా తీసుకోవాలి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. చాలా వేగంగా నడవటం, లేకపోతే చాలా వేగంగా పరిగెత్తడం, చాలా వేగంగా స్పీడ్గా నిర్ణయాలు తీసేసుకోవటం, చాలా వేగంగా ఆలోచించడం, ఇలాంటివన్నీ బ్రేక్ వేసేసేయాలి వృద్ధాప్యం వచ్చిన తర్వాత, 60+ తర్వాత. తర్వాత మన పాదాల మీద వంగడం చేయకూడదు. పాదాల మీద వంగితే పాదాలు ఒకసారి పట్టేస్తే అది ప్రమాద హేతు అయిపోతుంది, ఫ్రాక్చర్ అయిపోతుంది, విరుగుతుంది. లోపల వయసు ఉడికిన తర్వాత దానికి శక్తి తగ్గుతుంది, లోపల ఉన్న ఎముకలకు కానీ నరాలకు కానీ. అందుకని పాదాల మీద వంగకూడదు, నిలబడి ప్యాంట్ వేసుకోకూడదు ఎప్పుడైనా సరే, గుర్తుపెట్టుకోండి. 60 years దాటిన తర్వాత ఎప్పుడైనా సరే నిలబడి ప్యాంట్ వేసుకుంటే బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయే ప్రమాదం ఉంది, తల పగిలే ప్రమాదం కూడా ఉంది. ఎప్పుడైనా సరే ప్యాంటు వేసుకోవాలి అంటే 60+ దాటిన తర్వాత కుర్చీలో కూర్చొని చక్కగా తాపీగా లేదా మంచం మీద కూర్చొని అయినా సరే ప్యాంటు ధరించవలయను. ఇది ఇంపార్టెంట్ అండి. కూర్చున్న స్థానం నుండి హఠాత్తుగా లేవకూడదు, ఒక్కసారిగా నిదానంగా లేవాలి. కూర్చున్న స్థానం నుంచి హఠాత్తుగా లేస్తే ఒకసారి నడుము పట్టేస్తుంది, ఒకసారి గుండె దెబ్బతింటుంది. ఈ ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి కూర్చున్న స్థానం నుండి మనం హఠాత్తుగా లేవద్దు అని చెప్పి మరి అధ్యయనం తెలియజేసింది యుఎస్లో అధ్యయనం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇమీడియట్గా వెంటనే ఎడమ కుడి తిరగటం చేయకూడదండి. త్వరగా ఎడమ కుడికి తిరగటం, రెండు వైపులా గబాలు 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 గబాలు. కొంతమంది పార్కుల్లో చూస్తూ ఉంటాం, 65-70 ఏళ్ళు వచ్చిన వాళ్ళు పార్కుల్లో గెంతుతూ ఉంటారు, ఎగురుతూ ఉంటారు. వాళ్ళు ఎవరు చెప్పారో తెలియదు, ఎక్సర్సైజ్ రకరకాల ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు, అటు ఇటు దొర్లుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. పక్క ఎముకలు పట్టేస్తే హరి. డాక్టర్స్ చెప్తారు చాలా జాగ్రత్తగా ఉండవయ్యా బాబు అని. నేనేదో యాక్టివ్గా ఉన్నానని కనిపించాలని చెప్పో ఏమో అందరూ అనుకోవాలి. రామారావు గారు is very active, 65 దాటినా సరే స్వీట్ 16 లా ఉంటాడని అనిపించుకోవాలని ఏమో వివిధ ప్రయత్నాలు, వివిధ ప్రక్రియలు జనాన్ని ఆకట్టుకునేందుకు చేస్తున్నారో ఏంటో తెలియదు. ఆరోగ్యం దెబ్బతిబ్బి ఆరోగ్యం మూలపడితే అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి. ఏమండి, చాలా ఒత్తిడికి లోనవుతూ పనిచేయటం చేయకూడదు ఫస్ట్ థింగ్. తర్వాత త్వరగా ఎడమ కుడి తిరగకూడదు. అకస్మాత్తుగా వెనక్కి తగ్గటం, వెనక్కి తగ్గకూడదు అండి. ఇంకోటి కూడా అకస్మాత్తుగా కిందకు వంగటం, కిందకు వంగటం చేసినా సరే బ్రెయిన్లో ఉన్నటువంటి నరాలు పట్టేస్తాయంట, బ్లడ్ క్లాట్ అయిపోతుంది ఇమీడియట్గా. అందుకని చెప్పి ఇవన్నీ కూడా చెప్పారు. ఏ పనులు చేసినా వృద్ధులు 60 దాటిన వాళ్ళు ప్రతి ఒక్కరి దాంట్లో slow and steady wins the race లాగా స్లోగా చేయండి. స్లోగా చేస్తే ఆరోగ్యం దెబ్బతిందు, ఫ్రాక్చర్లు అవ్వవు, సడన్ డెత్లు రావు, ఏమీ కావు మీకు. నెక్స్ట్ ఇంపార్టెంట్ ఏంటో తెలుసా? బరువైన వస్తువుల్ని ఎత్తడానికి ప్రయత్నం చేయొద్దు. మై హూనా, నేను ఉన్నాను కదా అని చెప్పి 60 కేజీల బస్తా మోయటానికో, లేకపోతే ఇంకేదైనా మోయటానికో, ఇంకేదైనా చేయటానికో, సైకిల్ ఎత్తటానికో ఇవన్నీ చేయకూడదు. ఈ మధ్యకాలంలో మనం ఎక్కువ చూస్తున్నాం, ఈ మధ్య రీల్స్లో, ట్రోల్స్లో ఈ సూపర్ డూపర్ హిట్ అయింది మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా. దాంట్లో హుక్ స్ట్రాంగ్కి సంబంధించి ఆయన స్టెప్స్ వేసాడు. ఆయన కూడా చాలా స్లోగా వేసాడు. 70 years ఆయన ఫాస్ట్గా ఇదివరకులాగా ఫాస్ట్గా ఏం లేదు. అబ్జర్వ్ చేయండి, చిరంజీవి డ్యాన్సు గతంలో ఇరగదీసి అరగదీసి చొక్కా చించేటట్టు చేసేవాడు. ఈ మధ్యకాలం అసలు చేయట్లేదు, చాలా స్లోగా చేస్తున్నాడు. ఆయన స్లోగా చేస్తుంటే లేని ఈ జంపులు ఏంటంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా రీల్స్లో చూస్తున్నాం. రేపు పొద్దున ఆరోగ్యం దెబ్బతింటే ఏమవుతుంది? ఒక్కసారి కుప్పకూలిపోతే ఏమవుతుంది? హరి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్లు చిరంజీవి గారు చేశారు, స్టెప్పులు బాగానే వేశారు, ఆయన జాగ్రత్తగా చేశారు, 1-10 సార్లు జాగ్రత్తలు తీసుకొని చేశారు. నువ్వు ఎగిరిపోతున్నావు మాస్ మసాలా లాగా, ఆ థియేటర్ దగ్గర ఎగురుతున్నావు. 65 ఏళ్ళ వాడు 70 ఏళ్ళ వాడికి అవసరం అండి? ఎన్నో రీల్స్లో చూస్తున్నాం, 60 ఏళ్ళ వాడు 70 ఏళ్ళు డ్యాన్స్ చేస్తున్న మధ్యలోనే హార్ట్ అటాక్ వచ్చి మాసివ్ హార్ట్ అటాక్ కుప్పకూలిపోయి చనిపోతున్న వాళ్ళని ఎంతోమందిని చూస్తున్నాం. అది చూస్తున్నాం, ఇది చూస్తున్నాం. ఇంకెందుకండి అకస్మాత్తుగా డ్యాన్సులు చేయటం, బరువులు ఎత్తేయటం. అలాగే అకస్మాత్తుగా మంచం నుండి లేవకూడదండి. మంచం నుండి లేచినా సరే అది తప్పనిసరిగా ప్రమాద హేతువు అంటున్నారు. ఒకసారి లేవాలి అనిపించినప్పుడు మంచం మీద పడుకొని 5 నిమిషాలు ధ్యానంలో చేస్తూ తర్వాత 5 నిమిషాలు ఆలోచించిన తర్వాత అప్పుడు మెల్లగా 1 by 1 ఒక కాలు ఒక కాలు పక్కకు పెట్టి అలా మెల్లగా లేస్తే చాలా మంచిది. అంతే తప్ప అకస్మాత్తుగా మంచం నుండి లేవటం చేయబాకండి బాబు, దయచేసి దండం పెడతాం. ప్రెషర్కి లోనవ్వద్దు. ప్రతి చిన్న విషయాన్ని మనవడు తప్పు చేసినా పట్టించుకోవటం, మనవడు క్రాఫ్ట్ చేయించుకోనంటే పట్టించుకోవటం, టెన్షన్ పడటం, మనవడు గోల్డ్ తీయించుకోనంటే పట్టించుకోవటం, మరి అలాగే మనవరాలు లెక్క చేయకుండా మ్యాథ్స్ వెళ్ళాల్సిన ట్యూషన్కి వెళ్ళడం వెళ్ళకుండా కూర్చుంటే పట్టించుకోవటం, ఇవన్నీ పట్టించుకున్నారంటే చివరికి మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరూ ఉండరు, అభాసుపాలు అయిపోతారు. అందుకని ప్రెషర్స్ పెట్టుకోవద్దు. ఇవన్నీ కూడా 10 సూత్రాలు నేను చెప్పింది పైన మీ ఇప్పటిదాకా చెప్పిన 10 సూత్రాలు. పండంటి ఆరోగ్యానికి 10 సూత్రాలు అని చెప్పి వృద్ధులు ఇవి పాటిస్తే కనుక మంచి జరుగుతుంది. సాధారణంగా వృద్ధాప్యం వచ్చేటప్పటికి 4 సమస్యలు ఎదురవుతాయి మనిషికి, వృద్ధాప్యంలో ఉండేవాళ్ళకి. ఒకటి, ఆహారం గొంతులో ఇరుక్కుపోవటం వల్ల ఉక్కిరి బిక్కిరి కావటం. ఆహారం ఎందుకంటే గొంతులో ఇరుక్కోవటం? అన్నం తినేటప్పుడు మాట్లాడటం, తెగ మాట్లాడటం, జోకులు వేయటం, ఆహా నవ్వుకోవటం, హడావిడిగా తినటం, మంచినీళ్ళు పక్కన పెట్టుకోకుండా తినటం, వీటి వలన ఆహారం ఒక్కోసారి గొంతులో ఇరుక్కుపోతుంటే పెద్ద ప్రమాదం ఏర్పడిపోయి చావుకు కూడా కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ముద్ద నిదానంగా తినాలి, ప్రశాంతంగా తినాలి. తినే అన్నం రుచిని ఆస్వాదిస్తూ, రుచిని ఆహ్వానిస్తూ తినండి. మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు పక్కన పెట్టుకోవటం ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. రెండు, తప్పు దిండును ఉపయోగించడం. తప్పు దిండును ఉపయోగించడం అంటే మన దిండుని మన హైట్కి తగ్గట్టుగా కాకుండా పెద్ద దిండులను వేసుకోవటం, ఎత్తు దిళ్ళను, గట్టి దిళ్ళను వేసుకోవటం, ఇలాంటివి చేస్తుంటాం. ఆ దిళ్ళను ఉపయోగించడంలో చాలా జాగ్రత్తగా దిళ్ళను పెట్టుకొని పడుకోవాలి. తర్వాత కాలు తిమ్మిరి. ఒకసారి కాలు తిమ్మిరి ఎక్కితే చాలా జాగ్రత్తగా తిమ్మిరి తగ్గేంత వరకు కూడా మనం జాగ్రత్త పడాలి. ఆ తిమ్మిరి తగ్గేటట్టుగా ప్రయత్నం చేసుకోవాలండి. అది కాలు తిమ్మిరి లేకుండా చూసుకోవాలి. కాళ్ళలో జలదరింపు వస్తుంది, జలదరింపు వస్తుంది. తర్వాత మడమ కాళ్ళు పట్టేసినట్టు అవుతాయి. ఒకసారి బిగుతుగా పట్టేసినట్టు అయ్యి చాలా నొప్పి వస్తుంది. దాని అంతర దాకా నొప్పి సడలిన తర్వాత అప్పుడు కాళ్ళు రిలాక్స్ అవుతుంది. రిలాక్సేషన్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మరి వృద్ధాప్యానికి స్వాగతం చెప్పేటువంటి రకరకాలైనటువంటి ఆటంకాలు. మరి ఇలాంటి సమయంలో ఎలా ఉండాలి, మనం ఎలా ఉంటే కనుక వీటిని మనం అధిగమిస్తాం అని చెప్పేది కూడా మనం ఆలోచించుకోవాలండి. ఎలా హెల్ప్ అవుతాయి ఇవన్నీ కూడా. ఇంకా నిజంగా చెప్పాలంటే అండి, తినేటప్పుడు ఊపిరి ఆగిపోవటం జరుగుతూ ఉంటుంది ఒక్కోసారి. నిజం అండి, తినేటప్పుడు ఊపిరి ఆగిపోవడం జరుగుతుంది. తినేటప్పుడు చాలా జాగ్రత్తగా తినాలి, మంచినీళ్ళు పెట్టుకోవాలి. కొరబోతే ఇమీడియట్గా స్లోగా తినాలి, స్లోగా మంచినీళ్ళు తీసుకోవాలి. హడావిడిగా ఫాస్ట్గా మంచినీళ్ళు తాగకూడదు. మనం మన చేతులు పైకెత్తడం మాత్రమే అవసరం. ఆ టైంలో కొంచెం ఊపిరి ఆడటం లేదు, ఏదో ఊపిరికి ఇబ్బంది కలుగుతోంది అని అనుకున్నప్పుడు రెండు చేతులు పైకెత్తి అలా స్లోగా గాలిని పీల్చి గాలిని వదులుతూ ఉంటే మెల్లగా ఆ బరువు తగ్గి శ్వాస క్రమ పద్ధతిలోకి వస్తుంది. కాబట్టి మన చేతులు మనం పైకెత్తడం మాత్రమే అవసరం. మన చేతులను మన తలపైకి ఎక్కి లేపటం వలన మన గొంతులో ఇరుక్కున్న ఆహారం ఆటోమేటిక్గా కిందికి వెళ్ళిపోతుందండి. అది ఇంపార్టెంట్. ఒకటి, చేతులు పైకెత్తాలి ఎప్పుడైతే ఆహారం మధ్యలో ఇరుక్కుంది అని అనుమానం వచ్చిందో అది అవసరం. అప్పుడు ఫ్రీ అవుతుంది గొంతు. మన చేతులను మన తలపైకి ఎక్కి పై భాగాన పైకి ఎత్తి లేపటం వల్ల కూడా గొంతులో ఇరుక్కున్నటువంటి ఆహారం ఆటోమేటిక్గా కిందికి దిగిపోతుందండి. నెక్స్ట్, తప్పు దిండు. తప్పు దిండు అంటే ఏంటండి? మనం మేల్కొన్నప్పుడు కొన్నిసార్లు మన మెడలో నొప్పి వస్తుంది, ఎందుకో తెలియదు. దిండు తప్పుగా ఉంటే ఏమి చేయాలి? మరి మన కాళ్ళను మాత్రమే పైకి లేపాలండి. ఆ పైన మన కాలి వేళ్లను లాగండి పైకి లేపిన తర్వాత. మరియు సవ్య దిశలో లేదా అపసవ్య దిశలో మసాజ్ చేయండి, ఆ రిలాక్సేషన్ వస్తుంది రెండిట్లో చేసినా సరే. కాబట్టి దిండు విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. మన ఎత్తుకు తగ్గ దిండుతోనే ఉండాలి, మరీ ఎత్తు పెట్టుకోకూడదు మెడ పట్టేటట్టుగా. నెక్స్ట్ కాళ్ళల్లో తిమ్మిర్లు వస్తుంటాయి, అరికాళ్ళల్లో కానీ అరికాళ్ళలో మంటలు, తిమ్మిర్లు. అవేం చేయాలంటే మన ఎడమ కాళ్ళలో తిమ్మిరి అనిపించినప్పుడు మన కుడి చేతిని పైకి లేపాలి, మన కుడి చేతిని పైకి లేపుదాం. అలాగే మన కుడి కాళ్ళలో తిమ్మిరి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఎడమ చేతిని పైకి లేపుదాం. అది వెంటనే ఉపశమనం ఇస్తుంది. కుడి కాళ్ళలో తిమ్మిరి ఉందనుకోండి, మనం వెంటనే ఎడమ చేతిని లేపుతాము. అలాగే రివర్స్ అనమాట. ఇక్కడ కుడి కాళ్ళలో తిమ్మిరి ఉంటే ఎడమ చేతిని పైకి లేపుతాం. దానివలన తప్పనిసరిగా తిమ్మిర్లు తగ్గుతాయి. జలధరింపు అడుగులు అంటారు. జలధరింపు అడుగులు అంటే ఏంటండి? ఎడమ పాదం జలధరించినప్పుడు మన కుడి అర చేతిని మన శక్తితో తిప్పుతాం, మన శక్తి కొద్దీ తిప్పుతాం. కుడి అర చేతిని గట్టిగా నొక్కేసేయటం. కుడి పాదం జలధరించినప్పుడు మన శక్తితో మనం ఎడమ చేతిని తిప్పాలి. అలా తిప్పితే కనుక గట్టిగా రౌండ్గా ఆ జలధరింపు పోతుంది. నిజంగా చెప్పాలంటే ఇవన్నీ కూడా వృద్ధాప్యంలో వచ్చే వాళ్ళకి ఒక కిటుకులు లాంటివి. డాక్టర్ని సంప్రదించే లోపల, డాక్టర్ దగ్గరికి వెళ్ళే లోపల ప్రమాదం హేతువు కాకుండా ప్రమాదం నుంచి బయటపడాలంటే ఈ చిట్కాలు మనం తప్పనిసరిగా పాటించాలండి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.